లేదు అంటే వాళ్ళే వచ్చి ఇక్కడ ఒక చోట కూర్చొని గౌరవ కాలెక్టర్ అందరి సమక్షంలోనే అవిశ్వాసం తెరదించాలనే ఉద్దేశంతో మనకు మనమే పెట్టుకోవాలనే ఉద్దేశంతో పెట్టుకుందామా ఎందుకైనా మనిషి మనమైతే దీనికి సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క అవిశ్వాసం మనం ఆరో తారీఖు నాడు సబ్మిట్ చేయడం జరిగింది గౌరవ కారెక్టర్ గారు ఆ సందర్భంలో మా కార్పొరేటర్ని బిఆర్ఎస్ పార్టీ పిపామించి మేము ఎంతో మద్దతు ఇచ్చి ఎన్నికల సందర్భంలో మాకు ఎంతో చదువుడిగా ఉన్న మా కార్పొరేటర్లని వాళ్ళని భయప్రాంతాలకు చేసి వాళ్ళని ఎంటబడి వాళ్ళని వాళ్ళని బెదిరించి కూలగొడతాం లేకపోతే కబ్జాలు చేసి మీకు ఇచ్చేస్తాం అది చేస్తామని చెప్పి ఆ సందర్భంలో కొద్దిమంది కార్పొరేటర్లు పార్టీ వాళ్ళు ఇంకో గండవ కప్పుకున్నమాట వాస్తారు ఆ సందర్భంలో మేము అవిశ్వాసం ఎప్పుడైతే పెట్టుకున్నామో ఏడో తారీఖునాడ మేము ఆరో తారీఖునాడ పెడితే ఏడో తారీఖు నాడే ఒక ఐదుగురు కార్పొరేటర్లతో సంతకాలు పెట్టేయడం జరిగింది మమ్మల్ని మిస్లీడు బిస్ రిప్రజెంటేషన్ అంటే తప్పుదో పట్టించు అని చెప్పి ఒక కంప్లైంట్ కలెక్టర్ గారికి వేయడం జరిగింది కలెక్టర్ గారు ఆ బేసిస్ మీద వారు దాంట్లో ఐదుగురులో ఇద్దరు మళ్ళీ మాతోటే ఉన్నారు ఇటు అలివార సరిత గారు కానివ్వండి లేకపోతే ఇటు దేవేందర్ అలివార సరిత దేవేందర్ గౌడ్ కానివ్వండి లేకపోతే బచ్చరాజు గారు కానివ్వండి అంటే ఐదుగురు ఇస్తే లెటర్ ఇస్తే దాంట్లో ముగ్గురు మళ్ళీ మాతోటే ఉన్నారు ఇద్దరు మాతోటే ఉన్నారు అంటే ఒక ముగ్గురుతోటి ఒక ముగ్గురుతోటి ఆ యొక్క కంప్లైంట్ అంటే ఐదుగురు సబ్మిట్ చేసి దాని బేసిస్ మీద హైకోర్టుకు వెళ్ళడం జరిగింది హైకోర్టుకి వెళ్తే హైకోర్టు వారు వాళ్ళు ఈ సందర్భం ఎంత దారుణం అంటే మేము ఎంతో జాగ్రత్తగా ఎప్పుడైతే నో గార్ట్మెంట్ మేము సబ్మిట్ చేసినామో ఇమ్మీడియట్గా నో గార్ మేము కెవిట్ వేయడం జరిగింది కెవిట్లో వీళ్ళందరినీ పార్టీ చేసినాం పార్టీ చేసినాక మాకు కనీసం సమాచారం ఇవ్వకుండా కెవిట్లో నోటీస్ కూడా సర్వ్ చేసినాం సరైన నోటీస్ కూడా వాళ్ళకి అందరి కెవిటార్ ఎవరైతే ఉన్నారో హరిశంకర్ రెడ్డి గారు కానీ లేకపోతే మన కొత్తూరు మహేష్ కానివ్వండి అంటే వాళ్ళు సబ్మిట్ చేస్తుంది కాబట్టి వాళ్ళని కనీసం నోటీసు పంపకుండా వాళ్ళు హైకోర్టులో వెళ్ళి స్టే తెచ్చుకునే ప్రయత్నం చేశారు ఆ స్టే తెచ్చుకునే ప్రయత్నంలో వాళ్ళు స్టాండింగ్ కౌన్సిల్కి ఇచ్చడం ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది మాకు కాపీ తీసుకొని నెక్స్ట్ డే మళ్ళా మేము అడ్వకేట్ పెట్టుకొని జడ్జి గారికి చాలా క్లియర్గా క్లుప్తంగా చెప్పడం జరిగింది ఇది పొలిటికల్గా జరిగింది తప్ప ఇంకో దీంట్లో ఉద్దేశం లేదు చట్టంలో ఒకసారి నో గవర్నమెంట్ మోషన్ పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితిలో ఆ నో గవర్నమెంట్ మోషన్ జరగాల్సిందే బై ఎనీ రీజన్ ఇక అదే చెప్తున్నా క్లాస్ టెన్లో అయితే మున్సిపల్ రూల్స్ ఉన్నాయం టూ థౌసండ్ ఎయిట్ ఏపీ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు రూల్స్ అవే ఇప్పుడు అడాప్ట్ చేస్తుంది కాబట్టి ఆ లో బై ఎనీ రీజన్ దర్ ఇస్ నో అడ్జ్మెంట్ అని చెప్పి చాలా క్లియర్గా చట్టంలోనే ఉంది ఆ చట్టాన్ని బేస్ చేసుకొని మేము చాలా జడ్జిమెంట్లు కానీ లేకపోతే ఇవన్నీ కానీ ఇతరత్ర కానీ మేము హైకోర్టు ద్వారా హైకోర్టుకి మనం సబ్మిట్ చేయడం జరిగింది హైకోర్టు చాలా క్లియర్ డైరెక్షన్ ఇచ్చింది దెర్ ఈస్ నో స్టే ఆన్ దిస్ స్టే ఇచ్చే అవసరమే లేదు ఖచ్చితంగా వాళ్ళు పెన్షనర్స్ చాలా ఇరవై ఐదు నిమిషాలు ఆర్గ్యుమెంట్లు అయ్యండి ఇరవై ఐదు నిమిషాలు ఆర్గ్యుమెంట్ అయిన సందర్భంలో ఎందుకు వాళ్ళు ఏమన్నా కలెక్టర్ని ఎందుకు అప్రోచ్ చేయరు దీన్ని అవసరమైతే ఉన్నా ఇంకా పెట్టుకోవచ్చు వాళ్ళు లేదు అంటే కలెక్టర్ మీరు మీరుంటే ఇప్పుడు దీనికి ఐదు తారీఖు లోపు ఏమైనా ఉంటే మీరు దీన్ని డిస్పోజ్ చేయండి తప్ప దీన్ని ఆపొద్దు అని చెప్పి ఉద్దేశంతో హైకోర్టు కూడా మనకు పాలసీ పాల్చియ్యడం జరిగింది ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒక కావాల్చుకొని ఏదైతే కార్పొరేటర్ గతంలో మాతో ఉండి ఇప్పుడు మాతో విభేదించి ఆయన కూలిపోతున్నాయో లేకపోతే ఇంకేదో బాధపడకుండా పోయిండో ఆ కార్పొరేటర్ ఆయనతోటి మళ్ళీ ఆ ముగ్గురుతో మళ్ళీ మా పైన కోర్టు నుండి కేసు పెట్టించారు చార్జోపీస్ ఆ ఫోర్ ట్వంటీ సెక్షన్ కనీసం దాంట్లో ఏం రాసిందంటే నేను డెవలప్మెంట్ కోసం తీసుకున్న సంతకాలు అని చెప్పి చెప్పి తీసుకున్నాడు డెవలప్మెంట్ కాకుండా అవిశ్వాసాన్ని వాడిండు అని చెప్పి అట్లా కూడా లేదు డెవలప్మెంట్ తీసుకున్న సంతకాలు అని చెప్పి ఉంది అంతే అది ఒక ప్రిస్టెడ్ ఫార్మ్ వన్లో ఉంటుంది కలెక్టర్ గారు యాక్సెప్ట్ చేశారంటే మనం ఒక ప్రింటెడ్ ఫార్మేట్లో మనం సబ్మిట్ చేస్తాం దాంట్లో ఒక ఆయన సంతకం పెట్టిన ఆరో నెంబర్ ఆ సంత ఒక ఆయన పదకొండో నెంబర్ ఒక ఆయన పన్నెండో నెంబర్ ఉంటుంది అంటే దానికన్నా ముందు ఒక ఆరుగురు పెట్టారు వీళ్ళ మధ్యన ఇంకో ఐదుగురు పెట్టిరు పదకొండు పన్నెండు పెట్టి దాని తర్వాత కూడా వేరే వాళ్ళు పెట్టి కేసు చేసుకొని కలెక్టర్ గారిని మరి ఒత్తిడి తెచ్చిరా మరి ఏమైందో నాకు అర్థం కాలేదు కలెక్టర్ గారు రాజ్యాంగం ప్రభుత్వం అంటే ప్యారలల్గా ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్తో భాగస్వాములుగా కలెక్టర్ గారు కూడా ఉంటారు ఆ కలెక్టర్ గారు ఉన్న సందర్భంలో మరి కలెక్టర్ గారు లాస్ట్ సెకండ్లో లాస్ట్ సెకండ్లో కూడా కాదు పదిన్నర నుంచి మాకు ఫోన్లు వేసుకోవాలి పెట్టింది పోస్ట్ పోన్ అయింది అడ్జన్ అయింది అడ్జన్ పదకొండు గంటలకు మీటింగ్ ఉంటే పన్నెండున్నరకు పన్నెండు గంటలకు దాదాపుగా మాకు ఆ రైటింగ్ రిటర్న్ నోటీసులు కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చినాయని చెప్పి ఇల్లు ఇళ్ళు తిరిగి మా కమిషనర్ గారు సిబ్బందిని చేయడం జరిగింది ఎక్కడ ఈ న్యాయం ఇది ఎక్కడ నీతి అరొకటి గంటలకు నోకాన్మెంట్ మోసం జరగాల్సిన సందర్భం నోకాన్ మోసం పెట్టకుండా దాన్ని కనీసం ఏర్పాటు చేయకుండా మాకు తెలియదు మనం ఆపోజిటర్లో ముందు రోజు తెలుసు వాయిస్ అంతా సర్క్యులేట్ అవుతుంది ఎవరో వ్యక్తి మాట్లాడి మనం గెలిచినాం రేపు పెట్టి పరిస్థితులు అయిపోదు హండ్రెడ్ వన్ పర్సెంట్ మీ అందరికి గుడ్ న్యూస్ చెప్తున్నానే వాయిస్ కూడా అందరినీ అన్ని గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతుంది మరి వాళ్ళకి ముందు తెలుసు కలెక్టర్ గారేమో ఇరవై పోనీ ఐదు తారీఖు డేట్ వేసి ఇచ్చు పోనీ నాలుగు తారీఖు డేట్ వేసి ఇచ్చి ఐదు తారీఖు సర్వే చేసినట్టు అట్లా కూడా కాదు ఐదు నాకు డేట్ వేసి ఇచ్చి పొద్దున మాకు దాదాపు పన్నెండు గంటలకు వీటికి పదకొండు గంటలకు జరగాల్సిన ఎలక్షన్ ప్రొసీజర్ రికార్డ్మెంట్ మోషన్ అది పదకొండు గంటలకు జరిగింది అది పన్నెండున్నరకు జరిగింది సో ఇట్లా ఇక రోజు ఇదే పని ఇంకో పని లేదు ఇంకోటి ఏం లేదు రోజు మాపే పెట్టాలి లేకపోతే ఎవరెవరిని చేయాలి అని చెప్పి ఆ పోయిన కార్పొరేటర్లతో ఒక కేసు పెట్టించి నేను సంతకాలు అక్రమంగా తీసుకున్న వాళ్ళ దగ్గర మిస్లీడ్ మిస్లీడ్ చేసిన చెప్పి మరి ఆ రోజు ఆయన కూడా మేము ఏంటో బయటకు పోతే వచ్చిండి మీ అందరికీ తెలుసు మీడియా ప్రజలందరికీ అందరికీ మీడియాకు కానీ పబ్లిక్ కానీ మేము ఏడికి పోతే మాతో వచ్చింట్టు మాతో పాటు ఉన్నట్టు మాతో పాటు క్యాంప్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఆ యొక్క ఆ సందర్భంలో ఇవ్వడం కూడా నిజంగా ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కాదు పోలీస్ స్టేషన్లో కేసు కూడా కనీసం విచారణ జరగలేదు ఎఫ్ఐఆర్ నమోదైంది అంతే కనీసం విచారణ కూడా చేసిన సందర్భం లేదు ఇప్పుడు వారు నిజంగా కా కాంగ్రెస్లో ఉన్న నాయకులు కానీ లేకపోతే వాళ్ళు కానీ గెలవాలనుకుంటే నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టి ఏదో మంచి వచ్చేయడో జరిగింది కదా వాళ్ళు మేయర్ కావాలనుకున్నారంటే నో నో కాన్ఫిడెన్స్ పెట్టి నెగ్గొచ్చు దాంట్లో క్లియర్గా మన అవకాశం ఉంటే ఐదు తారీఖు నాడు వాళ్ళు ఏదో నిజంగా ప్రూవ్ చేసుకోవాలనుకుంటే నెగ్గాలి ప్రజాబలం ఉన్న వాళ్ళే నెగ్గాలి మనం మరి ఎక్కడ నెగ్గినట్టు కానీ లేకపోతే నెగ్గిన వాళ్ళకి సంఖ్యాబలం ఉన్నట్టు కానీ కనీసం ఎక్కడ కూడా కనీసం కనిపించదు సో ఇది నిజంగా కూడా ఇది ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారికి మళ్ళీ వినవిస్తాం అట్లాగే ఎన్ని ఆప్షన్స్ ఉంటే అన్ని రకాల ఆప్షన్ ప్రభుత్వానికి నివేదిస్తాం కలెక్టర్ గారి పైన కోర్టు కూడా వెళ్తాం అట్లాగే మా పైన వేసిన కేసును కూడా మళ్ళీ హైకోర్టుకు వెళ్ళి దాన్ని ఛాలెంజ్ చేసే ప్రయత్నం చేస్తాం లేదు అంటే ఛార్జ్ ఏమనండి ఎస్ఎస్ఓ గారిని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని ఛార్జ్ వేస్తే అది క్రిమినల్ కోర్టులోనే తెలుసుకుంటాం అట్లయినా సరే చేయాలి కాబట్టి ఈ యొక్క సభ్యుల యొక్క ప్రాథమిక హక్కుని సెక్షన్ టెన్ ఏదైతే చెప్తుందో మున్సిపల్ టూ థౌజండ్ ఎయిట్ రూల్స్లో అవిశ్వాసం నో గవర్నమెంట్ మోషన్ దానికి విరుద్ధంగా కలెక్టర్ గారు ఇవ్వడం నిజంగా బాగాలేదు ఎందుకో కలెక్టర్ గారు మరొకసారి పునాయించాలని చెప్పి కలెక్టర్ గారు కూడా మరొకసారి కలిసి వారికి రూల్ పొజిషన్ చెప్పుకుంటూ ఇది ఖచ్చితంగా పెట్టాల్సిందే చట్టం ప్రకారం అని చెప్పి వారు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈరోజే వచ్చినాం ఇక ఇక ముందు ముందు ఖచ్చితంగా ఇక ఈ దాగుడు మూతలు ఇవన్నీ వద్దు ఇక ఏదన్నా సరే ప్రజలు ఉన్నారు మనకి లేకపోతే మీడియా ఉంది లేకపోతే పోలీస్ వ్యవస్థ ఉంది లేకపోతే మనం రాజ్యాంగం ఉంది మనం రక్షిస్తాం కానీ ఏకైక ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ మీ అందరి సమక్షంలోకి వచ్చి రేపటి నుంచి కార్యక్రమాలు యథావిధిగా కొనసాగించాలని చెప్పుకోరు గత రెండు మూడు నెలల నుంచి అంటే నాలుగు నెలల నుంచి మనది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తెలంగాణ నుంచి వచ్చిన మన మేమే పెట్టుకుంటే మళ్ళీ అంటే గెలవలేక సమస్య ఎక్కువ ప్రస్తుతం మనం మేము ముఖ్యంగా అవిశ్వాసం పెట్టి ఎలక్షన్ కట్ట ముందు అవిశ్వాసం పెట్టి ఎప్పుడైతే అవుటర్ రింగ్ రోడ్ మీద వచ్చామో మరి అవుటర్ రింగ్ రోడ్ మీదకి వచ్చినప్పుడు మాకు భయ భయభ్రాంతులకు గురై మేము అందరూ ఫోన్ చేసి ఉంటుంది కి సిఐకి ఎఎస్ఐలకు మా పత్రిక మిత్రులను చేసినాం అక్క అందరూ చేస్తాం ఈ అమర్ సింగ్ అని చేసిన ఆయన ఇప్పుడు మనది ఆల్రెడీ మనం అవుటరింగ్ రోడ్ల మీద తీసి వెళ్ళిపోతుందా మనం కానీ ఒకటి ఏంటంటే వీళ్ళు వ్యక్తిగతంగా గెలవలేక వీళ్ళకు పార్టీ దమ్ము లేక వీళ్ళు మా మీద అరాచకానికి పాల్పడుతుంది తప్ప వీళ్ళకు పిడ్జార్థుల్లో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు ఓటు లేనే లేదా సార్ పిదార్థిలోకి ఇలా సంబంధం జరుపుకుంటున్నారు ముఖ్యంగా ఇవాళ పిడ్జ్ తీసుకుంటే మన ఫిర్యాదు కూడా గత నేను రెండు వేల ఆరులో నేను ఒకసారి పనిచేస్తున్నాను గత నాలుగు సంవత్సరాల క్రితం నుంచి ఇలా పిజ్జా కూడా ఎక్కడ పోయింది దేశంలో ఇది మనందరం ఒప్పుకొని తీరాలి తప్పకుండా ఎవరైనా కూడా ఎందుకంటే అంత డెవలప్మెంట్ జరిగింది అంత జరిగింది కూడా పీజీఆ బోర్డు కూడా కనపడలేదు అటువంటి పీజా మీరు అభివృద్ధిని అడ్డుకోవడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు మీరు అభివృద్ధిని చేయండి మాకంటే ఎక్కువ అభివృద్ధి చేయండి తప్ప అభివృద్ధిని ఆ ప్రయత్నం చేయద్దు ఖచ్చితంగా మేము కూడా ఈ రోజు నుంచి మేము కూడా ఒకటే అనుకుంటాం మా కార్యకర్తలకు ఏం జరిగినా మాకేం జరిగినా కూడా ఖచ్చితంగా పరిణామాలు వేరే ఉంటాయి ఎందుకంటే మేము పెద్దన్న పాత్ర పోషిస్తున్నాం ఎందుకు నిన్న మొన్నటి వరకు అందరం కలిసే ఉన్నాం కలిసే తిరిగినాం కలిసి అందరూ ఒకపాటి ఉన్నామని ఇక మీరు ఆ విధంగా చేస్తే అంత పైతాడు ఇంకా పరిష్కారం ఏదైనా చేయగలిగితే మేము రేపు పొద్దున్న నుంచి జనాల తిరుగుతాం ప్రజా సమస్యల నుంచి మాకు మీరు కాదు ఈ ప్రజా సమస్యలు గత మూడు నాలుగు నుంచి గాలు కొలినాం కాబట్టి పాపం ఆ జనాలు కూడా సఫరైతున్నాం నేను వచ్చేది రాను వర్షాకాలము సీజన్ వ్యాధులు ఖచ్చితంగా ఈ ప్రజల గురించి మేము ప్రాణ త్యాగా సిద్ధంగా ఉన్నాం తప్ప మీకు మీ కానీ మీరు ఏదో మా ఇంట్లో చూడ జరిగి మా ప్రభుత్వం ల్యాండ్ ఎవడుంటే అని గుర్తుకొండ ప్రభుత్వం ఉంటే గవర్నమెంట్ చూసుకుంటుంది ఇలా ఒడి మీద పడితే వాడి మీద కేసులు పెట్టి ఇలా ఫోర్ ట్వంటీ కేసు అంటే ఏందని అంటే ఇలా సంఘాలు పెడతారు మీరే చేస్తారు మీరే ఏమన్నా న్యాయం ఉండాలి ఇలా ఫోర్ ట్వంటీ అంటే ఎప్పుడు మీరు చీటింగ్ ఏ చదువు అని ఉన్నా మీరంతా ఇలా కేసులు పెట్టి చీటీ అంటే చేత కాక వీళ్ళతో చేత కాక లాస్ట్ కలెక్టర్ తోటి కూడా కాక ఏదో ఒక జీవికి వాడేది తప్ప ఇది ఎంత పని ఒక గంట ముందు ఇటుమిషన్ ఇచ్చారు మాకు ఆవిష్కాసం చేస్తున్నారు ఆ గంట తర్వాత ఏం మేడం లెటర్ కూడా ఇవ్వాలని అడిగితే లెటర్ పంపిస్తామని నేను క్యాన్సిల్ అయింది కానీ ఎందుకు అయిందో తెలియదు అని మా ఫోన్ అంటే ఎంత పని చేస్తుంది కూడా అంటే ఆఫీసర్లు కూడా వీళ్ళు ఏ విధంగా ఉండాలంటే అందరికీ సముతులంగా పనిచేయాలి ఆఫీసర్లు కూడా ఎవరికో ఒకరికి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తలేదు ఇంకో ప్రభుత్వం ఇస్తలేదు మన పైసలు మన డబ్బులు మన ట్యాక్సీలతో జీతాలు ఇస్తున్నాం ఖచ్చితంగా ప్రజలకు ప్రజాప్రతినిధులకు ఒక భారతిగా పనిచేయాలి అధికారులు కానీ ఏదో ఒక పార్టీ కొనుగోలు అనేది కూడా పద్ధతి కాదు ఈ రోజు ప్రతి కార్పొరేటర్ ఇలా మాది కార్పొరేటర్ ఎవరైతే ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్యతో రోజు మొన్న రోజొక ఫోన్ ఒక నోటీస్ వస్తుంది ఒక ఆయనకు నిలబడుతున్నారు ఒక ఆయన చేసి పెడతారు ఒక ఆయనకి అంటే ఏమి మొన్న ఇదేమన్నా రాయలసీమ అనేది ఇవాళ ఎలక్షన్లో అప్పుడే పార్టీలు పనిచేయాలి తప్ప ఎలక్షన్ల తర్వాత అందరూ కలిసి అభివృద్ధి పథకం నడవాలనేది నా ఉద్దేశం ఏది ఏమైనా కూడా ఈ ఎనిమిది నెలల కాలంలో మేమే ఉంటాం మేముగా అన్ననే ఉంటాడు వెంకటరెడ్డి గారు మళ్ళా ఒకవేళ